Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మేము ఇక్కడ ఈ వీడియో ఏంటంటే, మేము సత్యనారాయణ స్వామి రథంకి వెళ్ళినాం. మా మా ఇంటి సైడ్ తెలిసిన అక్క వాళ్ళకి కేసీఆర్ డబల్ బెడ్రూమ్ వచ్చింది. ఇంకా అక్క వాళ్ళు గృహప్రవేశం చేసిరన్నమాట. రెనోవేషన్ అంతా చేయించుకొని మేమందరం బయలుదేరుతున్నాం. ఇక్కడ నేను, లక్ష్మక్క, మంజులొదిన, శ్రీలత, కాంజన్న వాళ్ళు, రాజు వాళ్ళు ఇట్లా అందరం కలిసి బయలుదేరుతున్నాం. ఇంక ఇక్కడ కొబ్బరికాయలు తీసుకున్నాం అనమాట. కొబ్బరికాయలు తీసుకున్నాం. ఇక్కడ ఆగి వేరే కొంచెం మా ఇంటి నుంచి కొంచెం ముంగలికి పోయినాక మళ్ళీ అక్కడ దొరుకుతాయో లేవో అన్ అనేసి కొబ్బరికాయలు తీసుకున్నాం. అందరం కలిసి ఆటోలో బయలుదేరినాం. ఒకరి మీద ఒకరం కూర్చొని అట్లే బయలుదేరిపోయినాం. ఇంకా ఇల్లు అయితే మంచిగా అయింది, పూజ కూడా మంచిగా అయింది. రెనోవేషన్ అంతా మంచిగా చేయించారు, సీలింగ్ ఇట్లంగా. ఇక్కడ వచ్చేసి లిఫ్ట్లో ఏడో ఫ్లోర్ అన్నమాట వాళ్ళది. ఏడో ఫ్లోర్లో వచ్చింది ఆమెకు, ఆ అక్కకి. ఇంకా ఇక్కడ మేము వచ్చి ఇంకా మేము వచ్చేసరికి సత్యనారాయణ స్వామి వ్రతం, ఇంకా ఇల్లు పూజ, వాస్తు పూజ అన్నీ అయిపోయినాయి. ఇంకా వచ్చి ఎవరి కొబ్బరికాయలు వాళ్ళు కొట్టేసినాం అన్నమాట. మేము వచ్చేసరికి రథం గిట్ల అన్నీ అయిపోయినాయి. మేము లేట్ అయిందని అడుగుతుంది అక్క. అయితే అక్క వాళ్ళందరూ నా కోసం లేట్గా వచ్చిర్రు. ఇంకా ఇక్కడ అందరం కలిసి కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఇంకా ప్రసాదం తీసుకొని తిన్నాము. డెకరేషన్ గిట్లంగా బాగా చేసిర్రు. గోవిందనామాలు, ఇంకా డోర్లకి పువ్వులు కూడా, ఇక్కడ ఇల్లు పెండ్లు చేస్తారు కదా బొమ్మలు, ఇంకా అవి ఇవి అన్నీ డెకరేషన్ అయితే మంచిగా చేసిర్రు. కిచెను, రెండు బెడ్రూమ్లోనే మంచిగా ఉన్నాయి, చిన్నగా హాలు. ఇంకా మంజులు వదిన వాళ్ళందరం కొబ్బరికాయ కొట్టినాం. మా సురేష్ ఇట్లంగా కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంక అందరం ప్రసాదాలు తీసుకొని తిన్నాం అన్నమాట. ఇంకా వీళ్ళు అందరు ప్రసాదాలు పెడుతురు అందరికీ. ఇంకా అతను అందరితోనూ మాట్లాడుకుంటూ ఇంకా అక్కడే కూర్చున్నాం కొద్దిసేపు. ఇది వాస్తు పూజది వీడియో వీడియో మంచిగా అయింది పూజ అయితే. ఇల్లు కూడా చాలా బాగుంది.
ఇంకా ఇక్కడ తీసుకుపోయినాం కదా, ఇంకా అన్నీ ఏమేమి తీసుకుపోయారో అన్నీ వాళ్ళకి ఇచ్చేసారు అనమాట. గృహప్రవేశం అక్క ఈమెనే, కట్నాలు పెట్టించుకునే అక్క ఈమెనే. ఇంకా అందరం ఏం తీసుకుపోయినామో అవన్నీ చేతులలో పెట్టేసి కొద్దిసేపు కూర్చున్నాం. కూర్చొని ఇంకా కిందికి పోయినాం అన్నమాట భోజనాలకి. కింద పెట్టిర్రు భోజనాలు గ్రౌండ్ ఫ్లోర్లో. వంటలు కూడా మంచిగా ఉన్నాయి. అన్నం, పప్పు, పన్నీర్ కర్రీ, వెజ్ బిర్యానీ అవి ఇవి అన్నీ పెట్టిర్రు. అయితే ఇక్కడ నేను శ్రీలత బిడ్డని వీడియో తీయని అడుగుతున్నాను అనమాట. వీడియో తీస్తుందేమో హర్షిత వీడియో తీసింది. అయితే ఇక్కడ నేను నేను అడుగుతున్నాను అనమాట, నన్ను కొంచెం వీడియో తీసిన పాపతో అని. వీడియో తీసిన తర్వాత ఇంకా ఇట్లా డెకరేషన్ చేసిర్రు చూడండి, ఇంత మంచిగా చేసిర్రు. ఇంకా వీళ్ళందరూ వచ్చిర్రు అనమాట, అనుష వాళ్ళు ఇట్లా అందరూ. ఇంకా అందరం కలిసి పోయి కిందికి పోయినాం భోజనాలు చేయడానికి. మళ్ళీ లిఫ్ట్లో ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ కదా, ఇక్కడ కొంచెం సేపు నిలబడి వీడియోలు తీసుకున్నాం అందరం కలిసి, వీడియో లేదు అని. ఇట్లా తలాశమ్మ అందరం కలిసి వీడియోలు తీసుకున్నాం. ఇంకా తర్వాత లిఫ్ట్ దగ్గరికి బయలుదేరుతున్నాం అందరం. నేను, శ్రీలత వాళ్ళు, చందు వాళ్ళు ఇట్లా అందరు వచ్చిర్రు. పూజ అయితే మంచిగా జరిగింది. ఇక్కడ నుంచి సెల్ గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్ళాలి. గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్ళి అక్కడ భోజనాలు చేసినాం. భోజనం అన్ని అన్నం తినేటప్పుడు వీడియో తీసుకోలేదు. ఇంకా అందరం తిన్నాము మంచిగా. ఈమె చిన్న తల్లి శ్రీలత కూతురు. ఇంకందరం వీడియోలు తీసుకొని మళ్ళీ పైకి వచ్చినాము. పైకి వచ్చి పసుబొట్టు తీసుకున్నాం. రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చిర్రు అక్క వాళ్ళు. అందరం కలిసి కూర్చొని అందరం మళ్ళీ పసుబొట్టు తీసుకొని రిటర్న్ గిఫ్ట్లు గిట్లంగా తీసుకొని ఇంకా కొద్దిసేపు కూర్చొని ఇంకా మళ్ళీ అందరికీ పసుబొట్టు ఇచ్చింది అనమాట. కొద్దిసేపు కూర్చొని ఇంకా అందరం బయలుదేరినాం మళ్ళీ. లక్ష్మక్కకి, అనుషకి, అనుష కాదు కృష్ణవేణి, కృష్ణవేణికి, సిరిలతకు, నాకు, ఇంకా చంద్రమ్మ చిన్నకి అందరికి ఇచ్చిండ్రనమాట. ఇంకా అందరం తీసుకున్నాము. ఈ వీడియో ఆశిత తీసింది మేము కూర్చున్నప్పుడు. ఇల్లు అయితే మంచిగా ఉంది, నాకైతే మంచిగా అనిపించింది.
రెనోవేషన్ చేయించుకుర్రు. ఏం ఇల్లు అయితే చాలా మంచిగా అనిపించింది. గృహప్రవేశం కూడా మంచిగా అయింది. మేమందరం అయితే హ్యాపీగా పోయేసి వచ్చినాం. ఇప్పటికి ఇంతే వీడియో. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకోండి. ఇంకా ఇక్కడ లాస్ట్కి అందరం కలిసి వీడియో తీసుకున్నాం అనమాట. అందరం కలిసి వీడియో లేదని ఫోన్ ఇట్లా ఉల్టా పెట్టిండు చందు. ఇంకా అందరం కలిసి వీడియో తీసుకున్నాం. ఇప్పటికింతే వీడియో. Bye bye. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లిఫ్ట్ దగ్గరకు వచ్చేసినాం.